Hi friends, welcome back to Sirisha Yadav channel. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే చిక్కుడుకాయ పెసరపప్పు కర్రీ చేస్తున్నా. ముందుగా అయితే బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర శనగపప్పు వేసుకున్నా, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నా, కరివేపాకు కూడా వేసుకున్నా. కొంచెం నానబెట్టిన ఒక 15 మినిట్స్ అట్లా పెసరపప్పు నానబెట్టి పెసరపప్పు కూడా వేసుకున్నా. నెక్స్ట్ పసుపు వేసుకున్నా, జింజర్ పేస్ట్ వేసుకున్నా, మొత్తం టోటల్గా మిక్సీ చేసేసిన ఫ్రెండ్స్. మీరు ఇట్లా ఒకసారి ట్రై చేయండి. చిన్న చిన్నగా అయితే చిక్కుడుకాయలు కట్ చేసి పెట్టుకున్నా. నేనైతే ఉడకబెట్టకుండా డైరెక్ట్ వేస్తున్నా, కొందరు ఉడకబెట్టి తర్వాత వేస్తారు. పెసరపప్పు వేసిన తర్వాత చిన్న చిన్న కట్ చేసుకొని డైరెక్ట్ పెసరపప్పులో ఆయిల్లో కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం పచ్చిదనం అంతా పోయే వరకు మంచిగా నీట్గా ఫ్రై చేయాలి పెసరపప్పు చిక్కుడుకాయ కర్రీ. చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇట్లా కొంచెం వాటర్ అనేటివి బయటకు వచ్చేస్తాయి కదా, పచ్చిదనం అంతా వెళ్ళిపోతుంది. దాని తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం మిక్సీ చేసుకొని మనకు కావాల్సినంత క్వాంటిటీలో వాటర్ వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సూప్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ తినే వాళ్ళైతే ఫ్రై లాగా తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. నేనైతే కర్రీలోనే డైరెక్ట్ చిక్కుడుకాయలు పప్పు ఉడకబెట్టేస్తున్నా. లాస్ట్కి వచ్చేసరికి అయితే కొత్తిమీర కూడా వేసేసుకోండి మరుగుతున్నప్పుడే సూప్ అంతా. చూస్తుర్రు కదా, నేనైతే ఇట్లనే చిక్కుడుకాయ ఉడకబెట్టేస్తా. ముందే ఉడకబెట్టి అంతా వాటర్ అంతా తీసేస్తే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి కదా, దాంట్లో మనకి మ్యూజు ఉట్టిదే పీసు తిన్నట్టు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి నేను కర్రీ చేస్తే మాత్రం ఇళ్ళనే డైరెక్ట్ వేసేస్తా. మనకు కావాల్సినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్స్ యాడ్ చేసిన ఫ్రెండ్స్. చూస్తుర్రు కదా, కర్రీ అయితే బాయిల్ అవుతుంది. మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్కు ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకున్నా నేనైతే. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? ఇప్పుడైతే సంక్రాంతి నిలబెట్టిర్రట, మంచి రోజులు లేవట. పెళ్ళిళ్ళలో శుభకార్యాలలో అన్నీ పోయినాయి కొద్ది రోజుల వరకు, ఒక 15 డేస్ వరకు అయితే. మొన్నటిదాకా పెళ్ళిళ్ళని అటని ఇటని అందరు తిరుగుతూ బిజీ బిజీగా ఉండేటోళ్ళు కదా. ఇప్పుడైతే మూడాలు వచ్చేసినాయట, మంచి పనులు అయితే ఏం చేయొద్దట ఫ్రెండ్స్. నా కర్రీ అయితే అయింది. నేనైతే కొంచెం అన్నం వేసుకొని కీర కట్ చేసుకొని కర్రీ వేసుకున్నా. ఇట్లా డైట్ చేసే వాళ్ళు అయితే ఇట్లా కొంచెం అన్నము అట్లా వేసుకొని తినండి.